ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న వైఎస్సార్సీపీ ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో మనమందరం అండగా ఉండి కొనసాగించుకుందామని మార్కాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు అన్నారు.
గురువారం నియోజకవర్గ పరిధిలోని కొనకనమిట్ల మండలంలోని గానివానిపాడు, వాగుమడుగు, బోడపాడు, ఎస్సీపాలెం, రేగడపల్లి, అంబాపురం, బురదపాలెం, చింతకుంట గ్రామాల్లో ఎమ్మెల్యే అన్నా రాంబాబు ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా ఆయా గ్రామాల్లోని సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అన్నా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ అన్న రాంబాబును, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కావున ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించి జగనన్న ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని కోరారు. ముందుగా ఆయా గ్రామాల్లోని పలువురు వైసీపీ నాయకులు, పలువురు వైసీపీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఎమ్మెల్యే అన్నాను ఘనంగా సన్మానించి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ ముఖ్య నాయకులు, వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ కుటుంబ సభ్యులు, కొనకనమిట్ల మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.